చాలా మంది ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడం జరుగుతుంది. మరి ఈ యొక్క గ్రౌండ్ గురించి సోదరులు బండ ప్రకాష్ అన్న గారు చెప్పిన మాట వాస్తవం. ఈ గ్రౌండ్ కోసం చాలా మరి ఇబ్బందులు పడి ఈ గ్రౌండ్ను దక్కించుకోగలిగినారు. ఆ ముందు గ్రౌండ్ గురించి కూడా నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా మా దృష్టిలో ఉంది. ఆ రోజే మేము చెప్పాము, అక్కడ కన్స్ట్రక్షన్కు ఎక్కడా కూడా పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళు మనకు తెలియకుండా వేరే వాళ్ళు కొన్నారు, ఇప్పుడు వాళ్ళు అమ్మారు, ఇప్పుడు ఏదో లెవెలింగ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ మేము కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి చెప్పి పెట్టాము, అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మాణ కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు, ఆ స్థలం అట్లనన్నా ఉండాలి, లేకపోతే మనకన్నా అమ్మాలి తప్పితే వాళ్ళు అక్కడ ఏమీ కూడా నిర్మాణం చేసుకోవడానికి వీల్లేదు అనే విషయాన్ని మరి ఈ సభ ద్వారా ఇండైరెక్ట్గా వారికి నేను చెప్తా ఉన్నాను. కాబట్టి తప్పనిసరిగా ఆ స్థలం అలాగే ఉంటుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అలాగే రంగనాయక స్వామి కదా పైన, గోదాదేవి రంగనాయకుల గుడిలో పైన ఉంది. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఇక్కడ పైకెక్కడానికి సరిగా మెట్లు లేవు, పక్కన బ్యారికేడ్స్ లేవు. నేను లోపలికి వెళ్ళి చూసినప్పుడు నాకు కొంత ఇబ్బంది అనిపించి వెంటనే మళ్ళీ అందరికీ కూడా పిల్లలు పెద్దలు అందరూ ఎక్కడానికి ఆ యొక్క బ్యారికేడ్స్ పెట్టడమే కాకుండా పై వరకు వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ అది కూడా ఇవ్వడం జరిగింది. మండపం కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు అక్కడ అసలు ఒక శిల్పాన్ని కూడా మేము పెద్ద రాయితో ఒక ఏకశిల తోటి మరి స్వామివారిని కూడా చెక్కించి పైనకు తీసుకుపోవడం కూడా జరిగింది. కానీ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ యొక్క శిల్పం యొక్క ముక్కును కొంచెం పడగొట్టడం వలన అది అక్కడే ఉండిపోయింది. అది నేను మా అడ్వైజరు, ఎండోమెంట్ అడ్వైజర్ని కూడా ఒకసారి వెళ్ళి చూసి దాన్ని ఏం చేయగలుగుతామో మార్పులు చేర్పులు చేసి దాన్ని ప్రతిష్ఠిద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది. వారు త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పైన ఇంకా అభివృద్ధి చేసే కార్యక్రమం కూడా చేస్తాము. మరి ఈ యొక్క ఆవరణలో ఏం చేయాలన్నా ఒకటే ప్రాబ్లం, మీ అందరికీ తెలిసిందే, ఇది వాకర్స్ తిరిగేటువంటి ప్రదేశం. కాబట్టి ఈడ మనం బ్యూటిఫికేషన్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా కూడా ఇక్కడ వాకర్స్ తోటి మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ స్థలాన్ని మనం ఏమీ చేయలేకపోతా ఉన్నాం. ఇక్కడ ఏం చేసినా కూడా మళ్ళీ మనకు ప్రజలు కూర్చోవడానికి వాటికి ఇబ్బంది అవుతుంది. మనకి ఈ పద్ధతిలోనే జరుపుకోవాల్సింది తప్పితే దీనికి ఇంకా లేదు. కాకపోతే మనం ఈ పక్క ఏమైనా చేయాలి అనుకుంటే మీరు అన్నట్టుగా తప్పకుండా కమిషనర్ గారు, మేయర్ గారు, మరి కార్పొరేటర్లు, మేము అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా కూర్చొని ఆర్కియాలజీ వాళ్ళని, ఎండోమెంట్ వాళ్ళని, అదేవిధంగా ఇంకెవరెవరు అవసరం ఉంటారో ఆ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి దీన్ని ఎంతవరకు ఈ పక్క డెవలప్ చేయగలుగుతామో, మరి దానికి ఎక్కడి నుంచి నిధులు సేకరించాలో అవన్నీ కూడా మేము ఆలోచించి 100% మేయర్ గారు కూడా అందులో ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది. వారి ఫండ్స్ కూడా మాకు అవసరం పడతాయి. అందరూ కలిసి తప్పకుండా దీన్ని ఒక రూపుకు తీసుకొద్దాం. అంటే వచ్చేసరికి ఏం మార్పు కావాలో అది డిసైడ్ చేసుకొని ఆ విధంగా ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గత 10 రోజులు, 11 రోజులుగా, 9 రోజులు అక్క చెల్లెలందరూ కూడా బతుకమ్మను అంబరాన్ని సంబరంతో మీరు జరుపుకున్నారు. అదేంటో కానీ కొన్ని కొన్ని మరి తిథులు రావడం వలన కన్ఫ్యూజన్స్ ఏర్పడతా ఉన్నాయి. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే తిథి మళ్ళా ఈసారి మనకు రావడం వలన బతుకమ్మ కొంత కన్ఫ్యూజ్ అయ్యి అధికారికంగా 30 తేదీ ప్రకటించినా కూడా సెంటిమెంటల్గా అందరూ కూడా మరి 29వ తేదీనే బతుకమ్మ జరుపుకోవడం జరిగింది. మరి నేను ఒక మంత్రిగా అధికారికంగా 30 తేదీ జరుపుకుందాం అనుకుంటే మీరు 29వ రోజే అందరూ ఆడేసుకున్నారు. మిమ్మల్ని కలిసే అవకాశం నాకు రాలేదు. కాబట్టి 30 తేదీన నేను అక్కడ ముగింపు సమావేశాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మరి హైదరాబాద్ 29 ఇక్కడ 30 జరిగిందా? అయితే అయిపోయిందని చెప్పారు. అందుకని నేను అక్కడ ముగింపు సంబరాలలో ట్యాంక్ బండ్ మీద చేసుకోవడం జరిగింది. మీతో పాటు ఆట పాట ఆడేటువంటి అవకాశాన్ని కోల్పోయినందుకు కొంత బాధగా ఉంది. మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ముఖ్యంగా బతుకమ్మ అనేది మనందరికీ కూడా తెలుసు. అక్క చెల్లెళ్ళందరూ వయసుతో సంబంధం లేకుండా మరి పెద్దవాళ్ళు కూడా మంచిగా చీరలు కట్టుకొని, కొత్త చీరలన్నీ తీసి కట్టుకొని, సొమ్ములు పెట్టుకొని, పూలు పెట్టుకొని, మరి కాళ్ళకు పసుపు పెట్టుకొని మంచిగా ముత్తైదువులందరూ కూడా బయటకు వచ్చి అందరూ కలిసి ఆడుకునేటువంటి ఒక గొప్ప పండుగ. మరి ఆ పండుగను 9 రోజులు కూడా ఎప్పుడు సాయంత్రం అయిద్దా, ఎప్పుడు పోయి బతుకమ్మ ఆడుకుందామా అని చూస్తారు. మరి ఆ విధంగా ఆడుకునే ఆటలో మన బాధలు మన కష్టాలు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ మరి ఆ బతుకమ్మ ఆటను ఆడుకుంటాము. మరి ఆ 9 రోజుల తర్వాత అంటే దుర్గామాత మహిషాసుర మర్దిని ఈ 9 రోజులు కూడా కష్టపడి దశమి రోజు మహిషాసురుని మర్దన చేసింది, చంపింది. అది ఒక కారణంగా కూడా ఈ దసరా చేసుకుంటారు. అదేవిధంగా రాముడు, మరి రాముడి చేతిలో రావణుడు హతమైన సందర్భంగా కూడా ఈ యొక్క దసరా చేసుకుంటారు. మరి రెండు కారణాలు కూడా ఈ దసరా ఉత్సవాలు చేసుకునేటువంటి పండుగ. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క